ప్రవీణ ప్రవీణ
రావాలని రెండో జత వారు శ్యామల భద్రమ్మ గారు గంగవరం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత రావాలి, తీసుకురావాలి. రెండో నెంబర్ రెడీగా రావాలి. మూడో జత వారు సిద్ధం చేసుకోవాలి.
భద్రమ్మ భద్రమ్మ
ఏం పేరు చూడు, భద్రమ్మ.
నాదే కరెక్ట్. ఎందుకు నవ్వావు?
ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమానికి కూడా పమిడి రవీంద్రబాబు గారు, విఎన్ఆర్ ఆన్లైన్ సర్వీసెస్ హైదరాబాద్ వారు గిఫ్ట్ బహుకరిస్తున్నారు. ఈ జత యజమానికి బహుకరించవలసిందిగా పశుపోషకులు లంకపోతు పోతన్ రెడ్డి గారు మల్లాయపాలెం వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు వారు బహుకరిస్తున్నారు. రెండో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని మన్నవ అరుణాథ్ బాబు గారు, మహాలక్ష్మి కాటన్ మిల్స్ ఐదో మైల్ డ్రైవ్ చిన్నం శ్రీకాంత్ గారు, శ్రీ కృష్ణ ట్రేడర్స్ ప్రత్తిపాడు వారు బహుకరిస్తున్నారు. మూడో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కన్నెగంటి అనుపమ చౌదరి గారు, మేడవారిపాలెం గొరిజవోలు మండలం గొరిజవోలు మురళి గారు వారి జ్ఞాపకార్థం లక్ష్మీనారాయణ గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని మలపాటి శేషగిరిరావు గారు వారి జ్ఞాపకార్థం మాజీ ఎంపీటీసీ గారు వారి కుమారులు యనమదల వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని తలసల శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రవితేజ గారు, సాయితేజ గారు, క్రాప కొల్లూరు మండలం బాపట్ల జిల్లా వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని గుండ్లకుంట పరమేశ్వరరెడ్డి గారి జ్ఞాపకార్థం
వచ్చాయి చరణ్ నాగేళ్ళ గారు వచ్చాయండి. ఎనిమిదో గాడి.
ఏం ప్రవీణు, చూస్తే అరిగిపోతావా?
ఏ సొత్తా అంటే సొత్తు అరిగిపోతుంటండి.
చూస్తానే ఉన్నావు.
ఆరో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని గుండ్లకుంట పరమేశ్వర రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివారెడ్డి గారు, గౌరవ మిల్క్ డైరీ ప్రత్తిపాడు వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి ఏడు వేల రూపాయల మొత్తాన్ని వెల్లుల్లిపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి వారు బహుకరిస్తున్నారు.
కాదండి, అరుణాచలం సింహాచలం.
ఎనిమిదో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని ముప్పాళ్ల అమర్లింగేశ్వరరావు గారు కొండేపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ పోటీలో మొత్తం పదిహేను జతలకు ఎనిమిది బహుమతులు, మిగిలినటువంటి ఏడు జతలకు పోటీ బహుమతి సాధించినటువంటి జతకు ఐదు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి, ఏడు జతలకు కూడా ముప్పై ఐదు వేల రూపాయలు వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారే బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు.
స్కోర్ పిన్ చేశాను చూడండి. మొదటి జత స్కోరు స్కోర్ బోర్డులో పిన్ చేశాను చూడండి. Thank you అండి శ్రీను గారు.
బాబాయ్
ఏ నాయన నిన్ను
ఆయన అన్నాను.
ఏ మరి బాబాయ్ అంటుంటే. హాయ్ చందు గారు, హాయ్ అండి. స్కోరు పిన్ చేశాను చూడండి. మీరు ఎవరైనా ఒంగోలు జాతి గ్రూప్లో అంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎదురెండు కావడం వల్ల లైవ్ అనేది మంచిగా రావట్లేదు, ఏమనుకోద్దండి.
కానివ్వాలని స్పీడ్గా కానివ్వాలి.
అయ్యా నేను ఏ ఊరి?
ఇంకొల్లు
ఇంకొల్లు.
గురు స్కోర్ ఎంత?
మూడు వేల నూట ముప్పై నాలుగు అంగుళాలు రెండు అడుగులు మూడు అంగుళాలు.
స్కోర్ అది కాదండి ఆర్ఎస్ శేఖర్ గారు, మూడు వేల నూట ముప్పై నాలుగు పాయింట్ రెండు అడుగులు అంగళాలు.
Thank you Chandu గారు.
కానివ్వాలి, చాలా సమయం తీసుకున్నారు, కానివ్వాలి.
స్కోరు స్కోరు నేను కరెక్ట్గా అప్డేట్ చేస్తానండి. మీరు ఏమైనా రాంగ్ మిస్టేక్ అయితే చెప్పండి. స్కోర్ ఎప్పటికప్పుడు ఏ జతకు ఆ జత పిన్ చేస్తూ ఉంటానండి. పాత స్కోర్తో సహా అప్డేట్ చేస్తానండి.
రెండవ జతగా శ్యామల భద్రమ్మ గారు, గంగవరం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వద్ద రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్యామల భద్రమ్మ గారు, గంగవరం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఏ కోట్ల నిలిచిమ్మద్దు. మూడో జతగా రేణుకమ్మ కాళికామాత సీతమ్మ తల్లి ఆశీస్సులతో చిరుమామిల్ల రోహిత్ సాయి గారు, కుందుర్తి వారు మూడో జతగా రెడీగా ఉండాలి. రెడీగా రావాలని మూడో జత వారు రెడీ చేసుకోవాలి. మరి రోహిత్ సాయి గారు కుందుర్తి వారు మూడో నెంబర్ రెడీ చేసుకోవాలి.
శ్యామల భద్రమ్మ గారు గంగవరం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత రెండో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జతగా తోహిత్ సాయి గారు కుందుర్తి వారు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారు మూడో నెంబర్ రెడీ చేసుకొని బయలుదేరి రావాలి. మరి
అదేంది ఆరు మెరికి చూసింది.
శ్యామల భద్రమ్మ గారు గంగవరం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత రెండో జతగా ప్రదర్శనలో ఉన్నవి. మూడో జత వారు తోహిత్ సాయి గారు కుందుర్తి వారు రెడీ చేసుకొని బయలుదేరి రావాలి. శ్యామల భద్రమ్మ గారు గంగవరం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత రెండో జతగా ప్రదర్శనిస్తున్నారు. మూడో జత వారు బయలుదేరి రావాలి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు నిమిషాల నలభై ఆరు సెకండ్ల వెనకబడి ఉన్నాయి. శ్యామల భద్రమ్మ గారు గంగవరం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలి. గౌరవనీయులు పశుపోషకులు ఎర్ర యేసుబాబు గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్యామల భద్రమ్మ గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. శ్యామల భద్రమ్మ గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. ఆ తదుపరి మూడో జత వారు చిరుమామిళ్ళ రోహిత్ సాయి గారు, కుందుర్తి వారు బయలుదేరి రావాలి.
లాస్ట్ ఇయర్ బండ కూడా ఇదే ఫ్రెండ్స్, బండ ఏం మార్చలేదు.
పది నిమిషములు ఉన్నది సమయం, పది నిమిషములు ఉన్నది. శ్యామల భద్రమ్మ గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. రెండో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు బయలుదేరి రావాలి. చిరుమామిళ్ళ రోహిత్ సాయి గారు, కుందుర్తి వారు బయలుదేరి రావాలి. ఏమంటే సుబ్బారెడ్డి గారు, ఇంకా సమయం ఉండగానే పోటీని విరమించుకున్నారు. బాబా తీసుకెళ్ళండి, ఎలా వెనక్కి వెళ్ళాలండి, తీసుకెళ్ళాలి. కాబట్టి రావద్దండి, అక్కడే మలుపుకోవాలి. మలపండి, అంతమంది చెప్తున్నామండి.